హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేనైతే చపాతీ అనేది ఒక్క నెల రోజులు ఎలా నిల్వ చేసుకోవాలి, దాన్ని ఎలా చేస్తే నిల్వ ఉంటుంది అనేది నేనైతే చూపించాలనుకుంటున్నాను వీడియోలో. అది చాలా స్మూత్గా ఉంటుంది. మనం ఎక్కడైనా ఊర్లకు పోయినప్పుడు ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టేసిపోతే హ్యాపీగా తినేసి ఉంటారు. జాబ్ చేసే వాళ్ళకైనా టైం లేనప్పుడు ఈ మారుగా చేసి పెట్టుకున్నారంటే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ముందుగా అయితే వెడల్పాటి గిన్నె తీసుకొని దాంట్లో నేను గోధుమ పిండి అనేది మూడు కప్పులు తీసుకున్నానండి. దాన్ని ఒక జల్లెల్లోకి వేసుకొని ఈ మారుగా జల్లించుకోవాలి. ఎందుకంటే ఏదైనా పురుగు అనేది పట్టింటే మళ్ళీ పాడైపోతాయి చపాతీలు కాబట్టి ముందుగానే ఈ మారుగా జల్లించి పెట్టుకోవాలన్నమాట. అలా మూడు కప్పులు వేసి జల్లించుకున్న తర్వాత దీనికి మనం సరిపడా సాల్ట్ అనేది వేసుకోవాలండి. టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అనేది వేసుకొని ఆ సాల్ట్ పిండిలో మిక్స్ అయ్యేదాకా మిక్స్ చేసుకోవాలన్నమాట బాగా. అలా మిక్స్ చేసుకున్న పిండిలోకి మనం ఆల్రెడీ మూడు కప్పులు తీసుకున్నాం కాబట్టి కప్పుకి పెద్ద స్పూన్తో ఒక స్పూను లెక్కన మూడు స్పూన్లు అనేది మనం ఇంట్లో వంటకి యూజ్ చేసే ఏ ఆయిల్ అయినా సరే వేసుకోవచ్చు అనమాట. వేసుకొని బాగా పిండిలోకి మిక్స్ అయ్యేదాకా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసి ఒకసారి ముద్ద చేస్తే పిండి అనేది ముద్దలాగా రావాలన్నమాట. అప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది చపాతీ పిండి అనేది. అలా అయిన తర్వాత ఈ పిండిని ఇప్పుడు ఈ పిండిలోకి ఆల్రెడీ మూడు కప్పులు వాటర్ అనేది నేను బాగా వేడి చేసుకున్నానండి. కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ మారుగా గరిటె కానీ లేదంటే ఏదైనా నేనైతే ముద్ద చేసుకుంటాం కదా కట్టి, ఆ కట్టెతో అయితే తిప్పుకుంటాను అనమాట. కొంచెం కొంచెం వేడి నీళ్ళు వేసుకుంటా. ఇది ఈ మారుగా నిల్వ చేసుకునే చపాతీలే కాకుండా డైలీ చేసుకునే వాళ్ళు కూడా ఈ మారుగా వాటర్ అనేది వేడి నీళ్ళు వేసుకొని చేసుకున్నారనుకోండి, ముసలి వాళ్ళైనా పళ్ళు లేకుండా ఉంటాయి కదా వాళ్ళైనా సరే చిన్న పిల్లలైనా సరే ఈజీగా తినేస్తారండి. అంత స్మూత్గా ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట. ఒకసారి ట్రై చేయండి. అలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని అంతటిని ఆ మరుగా కట్టెతో వీలైనంత వరకు కలుపుకున్న తర్వాత కొంచెం చల్లారినాక చేత్తో అయితే మిక్స్ చేసుకుంటానండి. నాకైతే కరెక్ట్గా ఆ వాటర్ అనేది సరిపోయినాయి అనమాట.
నాకు ఇంకా వేరే వాటర్తో అయితే అవసరం రాలేదు, దాంతోనే మిక్స్ చేసిన అనమాట. ఇలా మిక్స్ చేస్తే మనకి చేతులకి అంటుకోకూడదు పిండి అనేది, అప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది. గిన్నెకు కానీ చేతులకు కానీ అంటుకోకూడదు. ఇలా ముద్దలాగా కలిపేసిన పిండికి కొంచెం ఆయిల్ అనేది ఒక రెండు స్పూన్ల ఆయిల్ అనేది మొత్తం పిండి అంతటికి పూసి పెట్టేయాలి. ఎందుకంటే పిండి ఆరకూడదు అనమాట. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందాం. మూత పెట్టేసి దాన్ని క్లోజ్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత ఒకసారి మళ్ళీ ఒకసారి పిండి అనేది మిక్స్ చేసుకోవాలి. బాగా ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకున్నాం అనుకోండి. ఆల్రెడీ పిండి కలపడం కూడా చాలా ఈజీ అండి. వేడి నీళ్ళు వేయడం వల్ల మామూలుగా కలపడానికన్నా ఇది చాలా ఈజీ అనమాట. అలా మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాక తర్వాత మనకి ఏ సైజులో కావాలో చపాతీకి అంత పిండి అనేది తీసేసుకొని బాల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. మరీ పెద్దగా చేసుకోవద్దు. చపాతీలు మామూలుగా నార్మల్గా ఎలా చేస్తామో అంతే పిండి తీసేసుకొని అమారిగా ముద్దలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చపాతీ చేసుకునే చెక్క ఉంటుంది కదా, అది తీసుకొని గోధుమ పిండి చల్లుకుంటూ మరీ ఎక్కువ లాంగ్ చేయకుండా మీడియంగా రుద్దుకోవాలండి, మరీ పలుసుగా రుద్దొద్దు. ఆల్రెడీ చపాతీ అనేది మనం ఎలా రుద్దుకుంటామో సేమ్ అదే ప్రాసెస్ అంతేనండి. ఎక్కువ మందమైనా కూడా బాగోదు కదా. చూడండి, నేనైతే వీడియోలో చూపిస్తున్నా ఆ మారుగా రుద్దుకొని అన్నీ చూడండి. నేనైతే ఒక ప్లేట్లోకి అయితే వేసి పెట్టుకున్నా. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అంతా ఏం వేయకూడదు, మామూలుగానే వేసి ఒకసారి తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మామూలుగా బ్లాక్గా అక్కడక్కడ డాట్స్ పడితే సరిపోతుందండి, మరి ఎక్కువ కాల్చాల్సిన అవసరం లేదు. అంటే ఒక సిక్స్టీ పర్సెంట్ అండి కాలిపోయినాక తీసి ఇవి ఒక క్లాత్ దాని మీద వేసుకోవాలండి. ఎందుకంటే అవి మనం స్టోర్ చేసుకుంటాం కాబట్టి వేడి మీద అదే మాదిరిగా వేసామనుకోండి, అవి వేడికి ఇంకా పాడైపోతాయి అన్నమాట భిన్న. అలా కాకుండా మనం విడివిడిగా ఒక క్లాత్ అనేది వేసుకొని, కాటన్ క్లాత్ అనేది వేసుకొని దానిపైన వేసుకుంటా రావాలన్నమాట. చూడండి, ఇక్కడ అమారుగా వేసుకొని ఒక్కటొక్కటి చల్లారేదాకా అమారుగా వేసుకుంటా రావాలి. ఇలా నేను పిండిని అంతటిని వేసుకున్నాను అనమాట క్లాత్ అంతా. చూడండి, ఆ మారుగా వేసేసుకొని ఇప్పుడు బాగా చల్లారిపోయినాయి. ఇప్పుడు ఏం చేయాలంటే చూడండి, కాల్చక ముందు కూడా అసలు చపాతీ అనేది ఇరగలేదు. దాన్ని బట్టి మీరే అర్థం చేసుకోండి. ఇక్కడ నేను ఒక వెడల్పాటి రౌండ్గా ఉండే బాక్స్ తీసుకొని దాంట్లోకి కాటన్ క్లాత్ కర్చీఫ్ అట్లాంటిది వేసేసి దాంట్లోకి ఇవి చల్లారిపోయిన చపాతీలన్నీ ఎత్తి అందులోకి పెట్టేసుకున్నాను అనమాట. అలా పెట్టేసిన దాన్ని ఆ క్లాత్ అనేది పూర్తిగా క్లోజ్ చేసి మనము డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి మినిమం త్రీ మంత్స్ ఉంటాయి. అదే నార్మల్గా పెట్టుకున్నామంటే వన్ వీక్ లేదా ఫిఫ్టీన్ డేస్ ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. అది మనం మనకు కావాలనుకుంటే బాక్స్ అనేది బయట పెట్టుకొని మనకు కావాల్సినవి రెండా మూడా అన్నట్టుగా పక్కకు పెట్టుకొని అవి కూడా కూలింగ్ తగ్గినాక హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఈ మాదిరిగా ఆయిల్ అనేది వేసుకుంటూ కాల్చుకోవాలి. మీరు ఆయిల్ వేయకపోయినా పర్వాలేదు, కాకపోతే హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే చపాతీ అనేది గట్టిగా వచ్చేస్తుంది. ఈ మాదిరిగా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ మాదిరిగా చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ కదా. మనం రోజు చేయాలంటే చాలామందికి కష్టంగా ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఇదైతే బాగా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను.
చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నేను ఇక్కడైతే చపాతీలు చికెన్తో సర్వ్ చేసుకున్నానండి. చాలా టేస్టీగా ఉందన్నమాట. సూపర్ కాంబినేషన్ కూడా కదా. చూడండి, చపాతీ అనేది చాలా మడిచి చూపిస్తున్నా కానీ అది ఇరగదనమాట. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఎంత స్మూత్గా ఉంటాయనేది. నేను చేసిన ఈ చపాతీలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోదండి. Thank you for watching. Bye.